శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు SaiJyothi, Kotthacheruvu కమిటీ. నాకు ఇచ్చిన పద్యము: నీరు కారమౌ నీరౌను కారంబు వాని వద్ద నిద్రపోవచ్చు, నీటిలో ఉన్న నిఖిల బ్రహ్మాండముల్ విశ్వదాభిరామ వినురవేమ. దా ఈ పద్యము యొక్క భావము: ఆత్మ జీవాత్మగా మారును, జీవాత్మ ఆత్మగా మారును. అందువలన నీరు కారమౌను నీరౌను కారంబు అని చెప్పారు. ఆత్మలో చేరిన జీవాత్మ ఆత్మలో ఎంతకాలమైనా ఉండవచ్చును. ఆత్మలో జీవాత్మ ఎంతకాలము చేరియుండునో అంతకాలము బయట ప్రపంచం తెలియదు. కావున ఆ కాలమును నిద్రగా పోల్చి వాని వద్ద నిద్రపోవచ్చు అని చెప్పారు.
ఆత్మ.
ఆత్మలో అఖిల ప్రపంచం ఇమిడి ఉన్నది. కావున నీటిలోనే నుండు నిఖిల బ్రహ్మాండము నిఖిల నిఖిల బ్రహ్మాండములని వర్ణించారు. నమస్కారం.